Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ కలకడ మార్కెట్లో చూసుకుంటే మనం అన్న వాళ్ళని అడగడం జరిగింది. అన్న అయితే ఆరు వందలు టాప్ రేట్ పడింది అని చెప్పారు. ఆ అన్న కూడా వేరే వాళ్ళని అయితే అడిగాడంట, ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది కలకడ మార్కెట్లో అన్నారంట. యావరేజ్గా మార్కెట్ రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్వాలిటీని బట్టి అయితే కలకడ మార్కెట్ అయితే జరిగింది. కన్ఫామ్గా అయితే ఇంకా మనకి అంత కన్ఫామ్ తెలియదు కలకడ మార్కెట్ గురించి. ఇంకా ఏమైనా కన్ఫామ్గా చెప్పేవాళ్ళు ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు వరకు కలకడ మార్కెట్ ఆరు వందలని ఏరియా అన్న చెప్పాడు. ఇంకా కోలార్ విషయాన్ని తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కోలార్ మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు థర్డ్ క్వాలిటీలన్నీ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు పలికింది. Three hundred rupees to four thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four fifty rupees to five sixty rupees first quality. ఇంకా కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు టాప్ రేట్ పడింది. Six hundred rupees Kolar top rate. ఈ ఆరు వందలతో నాలుగు లాట్లు అయితే కోలార్ మార్కెట్లో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది కాబట్టి ఏమన్నా పెరిగినా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.